అగ్రరాజ్యంలో తుపాకీ కలకలం, ఐదుగురు దుర్మరణం. అగ్రరాజ్యం అమెరికా మరోసారి కాల్పుల మోతతో దద్దరిల్లింది. ఈసారి ఘటన విస్కాన్సిన్లోని మాడిసన్ నగరంలో చోటు చేసుకుంది. అబండెంట్ పాఠశాలలో ఓ పన్నెండవ తరగతి విద్యార్థి జరిపిన కాల్పుల్లో ఐదుగురు వ్యక్తులు దుర్మరణం పొందారు. అయితే మృతి చెందిన వారు విద్యార్థులా లేదా సిబ్బందా అనే విషయం ఇంకా స్పష్టతకు రావాల్సి ఉంది. పాఠశాలలో జరిగిన ఈ ఘోర ఘటనతో నాలుగు వందల మంది విద్యార్థులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. పోలీసులు, అంబులెన్సులు, ఫైర్ ఇంజన్లు ఘటనా స్థలానికి భారీ ఎత్తున చేరుకుని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ఘటనపై అమెరికా అధ్యక్షుడు జో బైడెన్కు అధికారులు ఇప్పటికే సమాచారం అందించారు. తాజా కాల్పులతో తుపాకీ నియంత్రణ, పాఠశాల భద్రత వంటి అంశాలు మరోసారి అమెరికాలో ప్రధాన రాజకీయ, సామాజిక సమస్యలుగా మారాయి. ఇటీవల కాలంలో అమెరికాలో పాఠశాలలు తుపాకీ కాల్పులకు వేదికగా మారుతున్నాయి. ఈ ఏడాదిలో ఇప్పటివరకు మూడు వందల ఇరవై రెండు కాల్పుల ఘటనలు చోటు చేసుకున్నాయని ఓ నివేదిక వెల్లడించింది. ఇలాంటి ఘటనలతో పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులు, వారి కుటుంబాలు భయంతో జీవిస్తున్నారు. పిల్లల భద్రతకు, తుపాకీ సంస్కృతి నియంత్రణకు సమగ్ర చర్యలు అవసరమని నిపుణులు, సామాజిక వర్గాలు డిమాండ్ చేస్తున్నారు.